అండి అందరికీ ప్రైజ్ the lord.
Baba. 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 Baba.
I'd like to request our principal madam to hand over the certificate to Anya. Congratulations, Anya. Say thank you, ma'am.
చూశారు కదండి, మా అన్యాది గ్రాడ్యుయేషన్ డే అయింది. నేనైతే ఇక్కడ ఒకటి గమనించానండి. ఇక్కడ 3 సెక్షన్స్ ఉన్నాయి. ఓన్లీ యూకేజీ వాళ్ళు, ఆ యూకేజీ పిల్లల్ని అసలు first section, second section, C section, ABC, అసలు చిన్న పిల్లల్ని హ్యాండిల్ చేసే టీచర్స్కి నేనైతే thanks చెప్తున్నా. అసలు ఒక్కళ్ళు ఒక దగ్గర ఉండరు. ఆ స్టేజ్ పైన కానీ ప్రతి ఒక్కరూ ఆ కేరింగ్, వాళ్ళని చూసుకునే విధానం, ఏ స్కూల్ అయినా పర్లేదు కానీ చిన్నపిల్లల్ని చూసుకోవడం కొంచెం ఇబ్బందే. ఆ టీచర్స్ అందరికీ నేను పెద్ద thanks చెప్తున్నా. ముఖ్యంగా వాళ్ళ ఫ్రెండ్తో ఫోటో దిగింది. లాస్ట్కి మా పాప అక్కడ డెకరేషన్ బాగుందని ఒక ఫోటో దిగేసింది. కొన్ని పిక్స్ దిగాం మేము కూడా.